హాయ్ అండి, welcome to Soujanya Kiran vlogs. మీరు చూస్తున్నది పా రంగారాయుడు చెరువు అండి ఇది. సో ఒంగోలు వాసులకి ఈ రంగారాయుడు చెరువు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. సో ఒంగోలు వాసులకి మంచి మధురానుభూతి అండి ఈ రంగారాయుడు చెరువు, పక్కన ఉన్న గాంధీ పార్కు. మా నాన్నగారికి ఈ మధ్య బాగలేకపోతే ఒంగోలు హాస్పిటల్లో చేర్చాము. ఒకరోజు అనుకోకుండా నేను మా మామయ్య కలిసి సాయంత్రం పూట ఈ పార్కుకి సరదాగా సాయంత్రం పూట నడకకు వచ్చాము. సో రంగారాయుడు చెరువుకి చిన్నప్పుడు ఒకటి రెండు సార్లు వచ్చినట్టు గుర్తు, కానీ బట్ క్లియర్గా గుర్తులేదు. సో ఈ రంగారాయుడు చెరువు పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ చాలా ఈవినింగ్ పూట కానీ ఉదయం పూట కానీ వాకింగ్ చాలా అనుకూలము. So one point two five K M దాకా ఉంటుంది ఒక రౌండు. సో సరదాగా ఒక రెండు మూడు రౌండ్లు వేసి పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ వెళ్తుంటారు. సో వీడియో చివరి దాకా చూడండి మరియు లైక్ చేయండి మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే. Thank you very much. వీడియోని వీక్షించండి. చెప్పు, ఈ రంగారాయుడు చరిత్ర చరిత్ర చెప్పండి.
చరిత్ర అంటే ఏం తెలియదు.
వాటర్ సప్లై అవుతుందా ఒంగోలుకి?
ఒంగోలు వాటర్ సప్లై ఈ tank two by by bypass ఒకటి ఉంది.
ఇంకా tank two, tank one అంటే ట్యాంక్ వన్ అనేది బైపాస్లో ఉంది. సో ఇది క్లీన్ వాటరా? ఇది క్లీన్ వాటరా? వాటర్ ప్యూరిఫై, మంచి వాటరా? తాగేదానికి వాడతారా?
వాళ్ళ వాళ్ళ ప్యూరిఫై చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
అదే ప్యూరిఫై చేసి ఒంగోలుకి వాటర్ సప్లై చేస్తారు. ఓకే, వాటర్ ఏరియా.
ఈ ఏరియా
సో ఇది మెయిన్ రోడ్కి కలుస్తుంది, ఇది అంజయ్య రోడ్డు కల కలుస్తుంది కదా, అంజయ్య అంజయ్య రోడ్డు కలుస్తుంది, ప్లస్ అటువైపు ముంగమూరు రోడ్డుకి కలుస్తుంది.
అంజయ్య రోడ్డు కలుస్తుంది.
సో చాలామంది వాకింగ్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఆల్మోస్ట్ ఆల్ పెద్దవాళ్ళకి మంచి టైం పాస్ ఇది ఈ రంగారెడ్డి చెరువు. ఇది famous walking place.
Each furlong each round one point two five K M.
One point two five K M ఒక రౌండ్, ఒక చెరువు.
ఏది ఒక చెరువే, ఇట్లాంటివి నాలుగు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
ఇది ఒకటి చూసావు కదా, పోతే చూపిస్తాను పా.
ఇది కాక ఇంకా వేరే చెరువు ఉందే ఇట్లాంటివే ఇంకెక్కడున్నాయి?
ఇట్లాంటివే ట్యాంక్.
ట్యాంక్. ఆహా, ఇది మా చిన్నతనంలో తిరిగాము. ఒక మీరు అప్పుడు ఉన్నప్పుడు ఒకటి రెండు సార్లు వచ్చినట్టు గుర్తు. ఇప్పుడు దీన్ని ఆనుకొని గాంధీ పార్క్ ఉంటుందా?
అది గాంధీ పార్క్ పక్క చూపిస్తాను పా, గాంధీ పార్క్. ఇది అంజయ్య రోడ్డు.
తెలుసు, అంజయ్య రోడ్డు, అంజయ్య రోడ్డు. సో ఒంగోలు వాసులకి ఈ రంగారెడ్డి చెరువు అనేది మంచి అనుభవం.
ఇదే బ్రాహ్మణ్ సార్ అత్తయ్యకి జరిగిన
బ్రాహ్మణ సత్రం. అదే అదే
సంవత్సరికాలుగా
టూ ట్యాంక్, ఇది సెకండ్ ట్యాంక్ వాకింగ్ ట్రాక్.
సూర్యాస్తమయం అవుతున్నది రంగారెడ్డి చెరువు. ఈ రంగారెడ్డి చెరువు నుంచి గాంధీ పార్క్ పోయే దారి ఉన్నదండి. ఈ చిన్న ఎంట్రన్స్ నుంచి పక్కన ఉన్న గాంధీ పార్క్లోకి ఎంటర్ కావచ్చు. సో మా మామయ్య దాంట్లోకి తీసుకెళ్తున్నాడు నన్ను. ఇది యాక్చువల్గా ట్యాంక్ నెంబర్ త్రీయా?
అదివేరా ముంగమూరు.
ఓకే, ముంగమూరు డొంక రోడ్డు అది.
ఇక్కడ ఇది దీనికే బోటు పెట్టారు.
ఓకే ఓకే. ఈ ఈ ట్రాక్ బాగుంది మామయ్య యాక్చువల్గా దానికంటే. ఈ వాకింగ్ నడవకూడదా?
ఇది నడవకూడదు, సిమెంట్ ఉన్న ట్రాక్ నడవకూడదు
ఓకే ఓకే. కానీ ఇది పార్క్ లాగా ఉంది కాబట్టి సాయంత్రం పూట పిల్లలకి వాటికి బాగుంటుంది, కూర్చోడానికి బాగుంటుంది.
కూర్చోడానికి.
బోటింగ్ ఎక్కడుంది?
బోటింగ్ అక్కడ ఉండేది.
ఒకప్పుడు ఉండేది.
అది ఇప్పుడు అక్కడ స్టెప్ లేదు కిందకి, అదే boating step.
Okay
వాళ్ళు తిప్పేవాడు
okay okay. అయిపోతుంది అంతేనా?
అంతే.